శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి 50వ సన్యాసి స్వీకార మహోత్సవం మరియు మహాసన్నిధానం వారి అమృతోత్సవాన్ని పురస్కరించుకుని డిసెంబర్ 16 నుంచి 29 వరకు నమామి శంకరం కార్యక్రమం జరుగుతోందని నిర్వాహకులు తెలిపారు. narasaraopet లోని శృంగేరి శంకరమఠంలో ఈ సందర్భంగా శ్రీ శంకర భాష్య పారాయణ అంజలి జరుగుతుందని ప్రోగ్రాం కన్వీనర్ కపలవాయి విజయ్ కుమార్ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో 63 మంది స్వామీజీలు, పీఠాధిపతులు పాల్గొంటారని విజయ్ కుమార్ తెలిపారు. స్థానిక కోట సెంటర్ నుంచి సుమారు 400 మంది మహిళలచే కోలాటం, భజన కార్యక్రమంతో శోభయాత్ర నిర్వహిస్తారు.
Narasaraopet పట్టణ పరిసర గ్రామాల ప్రజలందరికీ, భక్త మహాశయులందరికీ కప్లవాయి విజయ్ కుమార్ నమస్కారాలు. narasaraopet లో శ్రీ శృంగేరి భారతీ తీర్థ స్వామీజీ 74, 75 జన్మదిన సందర్భంగా భారతదేశం నుండి 63 మంది పీఠాధిపతులు, స్వామీజీలు narasaraopet కు రావటం narasaraopet కు పెద్ద అదృష్టం. వీరు పెద్ద పెద్ద పట్టణాల్లోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటారు. కానీ స్వామీజీ narasaraopet లో జన్మించారు కాబట్టి వారందరికీ వస్తున్నారు. 16వ తారీఖు సత్తెనపల్లి రోడ్లోని విజయ కళ్యాణ మండపం ఉంది. ఈ 63 మంది స్వామీజీలు వేద మంత్రాలతోటి పీఠాధిపతులు, స్వామీజీలు narasaraopet లోని 400 మంది మహిళలు కోలాటంతోటి, అదే రకంగా కేరళ వాయిద్యాలతోటి, విజయవాడ మంగళ వాయిద్యాలతోటి ఊరేగింపుగా బయలుదేరి శంకరమఠం వరకు ఈ ఊరేగింపులో అందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాను.